అందరికీ నమస్కారం. ఏదైతే భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఇటీవల ఆంధ్రప్రదేశ్లో విజయవాడ నగరంలో ఆవిష్కరించడం జరిగింది. ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆవిష్కరించింది. అయితే ఏదైతే దళితుల పట్ల, అణగారిన వర్గాల పట్ల రాష్ట్రంలో ఇతర ప్రాంతాల్లో వివిధ రకాలుగా దాడులు చేస్తూ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించి ఆ ఆవిష్కరణతో మేము దళితుల పట్ల ఉన్నాము, దళితులతో ఉన్నాము అని ఒక చిన్న ప్రయత్నం అయితే చేసింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. అంటే ఏ రకంగా మీరు మభ్య పెట్టాలనుకుంటున్నారు అనే విషయాన్ని ఈరోజు ఒకసారి మాట్లాడుకుందాం. 125 అడుగుల విగ్రహం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం. అదే తెలంగాణలో ఈ 125 అడుగుల విగ్రహానికి 216 కోట్లు ఖర్చు అయితే మన ఆంధ్రప్రదేశ్లో అంటే మరి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి ఏమైనా పెరిగిందో మరి ఇంట్రెస్ట్లు ఇవన్నీ కలిపారో తెలియదు కానీ 404 కోట్ల రూపాయలు ఇక్కడ ఖర్చు అయింది. అదే 125 అడుగుల విగ్రహం అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి అక్కడ 216 కోట్లు అయితే ఇక్కడ 404 కోట్ల రూపాయలు ఖర్చు చేసింది ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. సో మిగిలిన అమౌంట్ ఏమైంది అనేది ఒకసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించుకోవాలి. ఏది ఏమైనా అంబేద్కర్ గారు నిర్మించినటువంటి భారత రాజ్యాంగం మీద నిజమైన విశ్వాసం వీళ్ళకి ఉంటే గనక ఆ రాజ్యాంగాన్ని అనుసరించే వీళ్ళ పరిపాలన జరుగుతుందా? ఒకవేళ అలా జరుగుతూ ఉంటే కనుక ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ నిధులన్నింటినీ కూడా ఎందుకు ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దోచుకుంది? దీనికి సమాధానం చెప్పాల్సి ఉంది. అదేవిధంగా రాష్ట్రంలో ఈ దళితుల పట్ల జరిగినటువంటి దాడుల గురించి చూసుకుంటే కరోనా టైంలో ప్రాణాల కోసం అని చెప్పి ఒక మాస్క్ అడిగినటువంటి డాక్టర్ సుధాకర్ గారిని ఏ రకంగా హింసించి పిచ్చోని చేసి చంపేసింది ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అని రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు, ఏదైతే మీ ఎమ్మెల్సీ అనంతబాబు ఒక దళితుడిని చంపి డోర్ డెలివరీ చేస్తే అతన్ని బెయిల్ మీద బయటికి తీసుకొచ్చి పూలవానతో స్వాగత సత్కారాలు చేసి ఇప్పుడు సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక దళితుడిని చంపినటువంటి ఎమ్మెల్సీని తన పక్కన పెట్టుకుని తిరుగుతున్నాడు. సో దీనికి దళితులకి ఏం సమాధానం చెప్తారు మీరు? అదేవిధంగా రాజమండ్రిలో ఒక దళితుడికి శిరోమండనం చేశారు, దళిత మహిళల మీద దాడులు చేశారు, హత్యలు చేశారు.
ఏ రకంగా మీరు దళితులను కించపరుచుకుంటూ వస్తున్నారు రాష్ట్రంలో? మీరు 2019 తర్వాత ఇప్పటి వరకు కూడా రాష్ట్రంలో దళితుల మీద జరిగినటువంటి దాడుల్లో ఏ దళితులకి మీరు న్యాయం చేశారని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా అడుగుతున్నారు. అంటే రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే దళితులకి అండగా నిలబడాలని చెప్తే వీళ్ళు సొంత రాజ్యాంగం, ఆ రాజ్యాంగం పట్ల ఎటువంటి వీళ్ళకి ఆ రాజ్యాంగాన్ని అమలు చేసే ఆలోచన కూడా వీళ్ళకి లేదు. సొంత రాజ్యాంగమైనటువంటి రాజారెడ్డి రాజ్యాంగాన్ని తీసుకొచ్చి దరిద్రం ఏంటంటే ఎస్సీ ఎస్టీల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టినటువంటి దౌర్భాగ్యమైన ప్రభుత్వం ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. అంటే రాజ్యాంగంలో ఉన్నటువంటి చట్టాలు వీళ్ళకి వర్తించవు, రాజ్యాంగం వీళ్ళకి వర్తించదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే ఆశయాల కోసం ఈ రాజ్యాంగాన్ని నిర్మించారో ఆ ఆశయాలన్నీ కూడా ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి ఆ ఆశయాలను పక్కన పెట్టి వీళ్ళ సొంత లాభాల కోసం, స్వలాభాల కోసం రాష్ట్ర ప్రజల్ని మభ్యపెట్టి దళితుల పట్ల చూపించినటువంటి నిరంకుశత్వ వైఖరంతా కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మీరు ఇదే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏదైనా ఒక సందర్భాన్ని పురస్కరించుకుని ఎందుకు ఓపెన్ చేయలేదు? మొన్నటికి మొన్న హడావిడిగా ఎందుకు ఓపెన్ చేసుకోవాల్సి వచ్చింది చెప్పండి మీరు. అంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు అనేవాడు ఆ రోజు ఖాళీగా ఉండుంటాడు కాబట్టి ఆ రోజు ఓపెన్ చేసేసాడు. దీని మీద ఈ వెనకమాల ఈ పేటీఎం బ్యాచ్, ఈ తుక్కు బ్యాచ్ అంతా కూడా ఎలివేషన్స్ ఇస్తూ ఉంటుంది. అంటే దళితుల మీద దాడులు చేసినప్పుడు మీరు అట్లా వీడియోలు చేయరు. మీరు 127 అడుగుల విగ్రహాన్ని దగ్గర మీరు వీడియోలు చేసేసి మా అన్న తోపు, మా అన్న తురుము, సిగ్గుండాలి. ఎందుకు మాట్లాడలేదు మీరు డాక్టర్ సుధాకర్ గారిని పిచ్చోడిని చేసినప్పుడు? ఎందుకు మాట్లాడలేదు మీరు ఎమ్మెల్సీ అనంతబాబు డోర్ డెలివరీ చేసినప్పుడు దళితుడిని చంపి? అంటే మీ వైసీపీలో ఉన్నటువంటి కొంతమంది కోవట్లు, కొంతమంది తొత్తులు మీ పార్టీకి రాజ్యాంగాన్ని, రాజ్యాంగం నిర్మించినటువంటి డాక్టర్ అంబేద్కర్ గారిని వాడుకుంటున్నారనేది రాష్ట్ర ప్రజలందరూ కూడా స్పష్టంగా అర్థమైంది. కాబట్టి రేపు రాబోయే ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులందరూ కూడా చాలా స్పష్టంగా డిసైడ్ అయిపోయారు. గ్రౌండ్ లెవెల్లో మీరు గడప గడపకి పెట్టినటువంటి మీ ప్రభుత్వం, గడప గడపకి ప్రభుత్వం కార్యక్రమంలోనే చాలా స్పష్టంగా అర్థమైపోయింది మీకు జగన్మోహన్ రెడ్డి గారు దళిత వాళ్ళల్లో ఏ రకమైన వ్యతిరేకత మీలో ఉందని చెప్పేసి. సో కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ కూడా మీరు ఒక్కసారి ఆలోచించండి. మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆయన రాజ్యాంగం ద్వారా దళితులందరూ ఉన్నతంగా ఉండాలి, దళితుల పట్ల దాడులు జరగకూడదు, ఎవరైతే కుట్రపూరితంగా వారిని అవమానిస్తారో, దాడులు చేస్తారో వాళ్ళందరినీ ప్రొటెక్ట్ చేయడం కోసం రాజ్యాంగం నిర్మించాడే కానీ దళితుల మీద దాడులు చేసి వాళ్ళని కించపరిచి నానా రకాలమైన దాడులు చేసి మళ్ళీ వాటిని మరిపించడం కోసం అంబేద్కర్ గారి విగ్రహాలను ఓపెన్ చేయమని అయితే కాదు. కాబట్టి ఇవందరూ కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. దళిత సోదరులందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. ఒక్కసారి ఓటు వేసి మోసపోయారు, ఈ 2014-19 నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి దాడులను అందరినీ కూడా దృష్టిలో పెట్టుకోండి. మరోసారి అతనికి అధికారం ఇస్తే ఏ రకమైన పరిస్థితులకి రాష్ట్రం వెళ్తుందో, దళితుల పరిస్థితి ఏమవుతుందో కూడా ఆలోచించుకోవాలని తెలియజేసుకోవడం జరుగుతుంది. నమస్కారం.